Hi hello friends, welcome to our channel Vidyarams Rathod. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే Sunday రోజు షూట్ చేసినటువంటి వ్లాగ్, స్పెషల్ వ్లాగ్ మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో మీరైతే కంటిన్యూగా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతి సీన్ మిస్ అవ్వకుండా ఎంజాయ్గా ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఎందుకంటే మా ఊరిలో ముత్యాలమ్మ తల్లి యొక్క టెంపుల్ మీకు చూపించబోతున్నాను. సో ఈరోజు Sunday కదండి. Sunday అందులోనూ శ్రావణ మాసంలో వచ్చేటువంటి Sunday. మేము లాస్ట్ Sunday వేరే అకేషన్ చేసుకున్నాము. సో మాకు ఆ రోజు ముత్యాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర బోనం తీసుకెళ్ళడం కుదరలేదు కాబట్టి ఈ రోజు అయితే బోనం తీసుకెళ్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టైము 7:30 అవుతుందండి. నేను అంటే మనకు ఎప్పుడు హాలిడేస్ ఉన్న రోజే కొంచెం లేట్గా లేస్తానన్నమాట. ఎందుకంటే రోజు ఉరుకులు పరుగులే కదా. సో హాలిడేస్ ఉన్న రోజు మాత్రం నేను చాలా అంటే చాలా 8, 7:30, 8, ఒక్కొక్కసారి 8:30 వరకు కూడా లేగను. సో హాలిడేస్ రోజు మా సారే పాపం టీ పెట్టుకుంటారన్నమాట. టీ పెట్టుకుంటారు. నేను లేచి చక్కగా బ్రష్ చేసి టీ తాగేస్తాను. సో ఫైనల్గా అయితే ఈరోజు అయితే నేను రెడీ అయిపోయాను. సో ఫస్టే రెడీ అయ్యాను, ఎందుకంటే కిచెన్లో వెళ్ళాలి, ఆ అమ్మవారికి బోనం రెడీ చేయాలి కాబట్టి, పరమాన్నము స్వీట్ రైస్ రెడీ చేయాలి కాబట్టి నేను ఫస్టే మంచిగా నీట్గా రెడీ అయ్యానండి. రెడీ అయ్యి కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో నేను బోనం వచ్చేసి ఈ గిన్నెలో అయితే వండుతున్నాను. మా గృహప్రవేశానికి మా ఆడపడుచులు తీసుకొచ్చారు. ఇది గిఫ్ట్ ప్రజెంటేషన్ చేసినటువంటి గిన్నె అన్నమాట. సో ఇందులో అయితే ఇప్పుడు నేను బోనము వండబోతున్నాను. అంతకంటే ముందు బోనాన్ని రెడీ చేస్తున్నాను. ఎలా అంటే ఫస్ట్ మంచిగా దాన్ని అయితే నేను వాష్ చేసుకున్నానండి గిన్నెని. సో పితాంబరి పౌడర్ అని ఒకటి దొరుకుతుందన్నమాట. పితాంబరి అంటే యాక్చువల్గా ఇలాంటి గిన్నెలు ఏంటంటే చాలా వరకు కలరు షేడ్ అయిపోతాయి. అంటే వేరే కలర్లో మనం వాడకుండా పక్కన పెట్టేసామనుకోండి, వేరే వేరే కలర్లోకి చేంజ్ అయిపోతాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకు మార్కెట్లో పితాంబరి పౌడర్ అని ఒకటి దొరుకుతుంది. దీపారాధనకు సంబంధించినవి కానీ అండ్ ఇలాంటి ఇత్తడి గిన్నెల్ని పితాంబరి పౌడర్తో క్లీన్ చేస్తే చాలా అంటే చాలా షైనింగ్గా చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే ఫస్ట్ చూడండి, కలరు చాలా వరకు చేంజ్ అయ్యాయి. సో వాటితో ఆ గిన్నెల్ని క్లీన్ చేసుకున్నాను. స్నానానికి వెళ్ళే ముందే గిన్నెలు క్లీన్ చేసి పెట్టేసి వెళ్ళిపోయాను అన్నమాట. సో రెడీ అయ్యి వచ్చిన తర్వాత చక్కగా ఇలా గిన్నె చుట్టూ పసుపు కుంకుమ బొట్లు వేస్తున్నాను. ఒక గిన్నెలో ఒక బౌల్లో అయితే రైస్ వండుకొని తీసుకెళ్దామని, ఇంకో దాంట్లో అయితే వాటర్ తీసుకెళ్దామని అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో <clears throat> మనము శ్రావణ మాసంలో తప్పకుండా అమ్మవారికి బోనం సమర్పించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. సో ఇక్కడ నేను వచ్చేసి బోనము రెడీ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టిందన్నమాట. అంటే కుక్ చేయడానికి, స్వీట్ రైస్ కుక్ చేయడానికి చాలా హాఫ్ అన్ అవర్ వరకు టైం పట్టింది. అండ్ మాకు ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నేను బోనంతో పాటు చీరను కూడా ఆ అమ్మవారికి పెట్టాలని అనుకుంటున్నాను. సో చీర కూడా రెడీ చేసుకున్నాను అన్నమాట. సో చీర, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, సో ఇవన్నీ రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకుని ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి అయితే మేము వెళ్ళాము. అక్కడ ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళే దారిలో అంటే మా గల్లీలోనే బొడ్రాయి తల్లి కూడా ఉంటుంది అన్నమాట. బొడ్రాయి అంటారు కదా, బొడ్రాయి ఉంటుంది. సో అక్కడ దర్శించుకున్న తర్వాత టెంపుల్లోకి వెళ్ళాలి. సో అంతకంటే ముందు నేను స్వీట్ రైస్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అదే చెప్తాను. సో మీకు ఆ సీన్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ, అంటే నెక్స్ట్ వీడియో అంటే ఈ వీడియోలోనే వన్ బై వన్ క్లిప్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయండి. సో చూడండి పాలు ఎంత బాగా పొంగాయో. సో నేను పొద్దున్నే లేచినప్పుడే గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. సో పాలు అలా పొంగిపోయాయి, మళ్ళీ గ్యాస్ క్లీన్ చేసుకోవాలి. సో పాలు ఇలా పొంగిన తర్వాత నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న రైస్ పక్కన ఉంచానండి. సో పాలు పొంగిన తర్వాత రైస్ పెట్టాను. రైస్ పెట్టేసి అవి రైస్ కొంచెం మెత్తగా 80% వరకు ఉడకాలి. ఉడికిన తర్వాత అంటే నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చాలా వరకు మీరు ఇలా వండుతారా, ఆహా ఓకే మేము ఇలా వండమండి, ఇలా చేస్తాం అలా చేస్తామని కొంతమంది కామెంట్ పెడతారేమో ఉద్దేశంతో నేను ముందుగానే చెప్తున్నానండి. ఈ స్వీట్ రైస్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో వండుతారన్నమాట. కొంతమంది ఏంటంటే నెయ్యిలో వేయించి ఆ తర్వాత పాలు పోసి అలా ఒక్కొక్కసారి కొంతమంది వండుతారు. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ పాలలోనే బియ్యం కడిగేసి పెట్టి వండుతారు. కొంతమంది ఇలా వండుతారన్నమాట. నేను మాత్రం ఈ స్టైల్లో అయితే కుక్ చేస్తున్నాను. సో నాకు ఇక్కడ వర్షు కూడా హెల్ప్ చేస్తుంది, మేమిద్దరము కలిసి చేస్తున్నాము. పాపం మా వర్షిత కూడా ఏ ఫెస్టివల్ ఉన్నా చాలా బాగా హెల్ప్ అయితే చేస్తుంది. తనకు ఒక చిన్న పని అప్పచెప్పాను. సో తను ఎప్పుడు చేసే పని అన్నమాట. చాలా నీట్గా ఇంట్రెస్ట్గా చక్కగా చేస్తుంది. అదేం పని అంటే ఇప్పుడు అది కూడా మీరు క్లిప్లో చూసేయండి. ఏంటంటే గుమ్మం ఉంటుంది కదా, గుమ్మానికి చక్కగా పసుపు కుంకుమలు ముగ్గులు వేయడము చాలా బాగా చేస్తుంది. అందుకే ఆ పని తనకు చెప్తాను నేను. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇందాక పాలలో రైస్ పెట్టాను కదా, అది ఒకవైపు కుక్ అవుతూ ఉంది. ఇంకో సైడ్ ఏంటంటే కొన్ని వాటర్ పోసి అందులో బెల్లం వేశాను. ఆ బెల్లం ఏంటంటే చక్కగా మరిగి లిక్విడ్ రూపంలో రావాలి. ఎందుకంటే మనము ఈ బెల్లాన్ని డైరెక్ట్గా రైస్లో వేసేసామనుకోండి, ఆ రైస్ సరిగ్గా కుక్ అవ్వదు అండ్ బెల్లం కూడా సరిగ్గా కరగదన్నమాట. అందుకనే మనము ఈ విధంగా వాటర్లో బెల్లం వేసి కొంచెం మరిగించుకొని అది లిక్విడ్ ఫామ్లో అయిన తర్వాత మనము జల్లించుకొని వేసామనుకోండి, అంటే జల్లెడ పట్టి పెట్టామనుకోండి, అందులో ఉన్న డస్ట్ కూడా బయటకు వచ్చేస్తుంది. బట్ ఇక్కడ ఈ బెల్లం మంచిగా ఉండడం వల్ల నేనైతే ఫిల్టర్ చేయకుండా కుక్ అయినటువంటి రైస్లో డైరెక్ట్గా బెల్లం అయితే ఆ బెల్లం వాటర్ అయితే పోసేసాను. సో అలా కుక్ చేసుకోవచ్చు. అండ్ నెయ్యి కూడా కంప్లీట్గా అంటే ఇక మనం దించేస్తున్నాము అన్న టైంలో అయితే నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా సరే స్వీట్ రైస్ని ఇలా ట్రై చేయండి. అండ్ ఇక్కడ నేను వుడ్ స్టిక్ని వాడుతున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ మన ఇంట్లో చాలా వరకు మొత్తము నాన్ వెజ్ సెక్షన్లో కలిసి ఉంటాయి కదా. సో అందుకోసమని ఇక్కడ నేను వుడ్ స్టిక్ వాడతాను. సో ఈ వుడ్ స్టిక్స్ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని వంటలు అంటే దేవుడి ప్రసాదాలు చేయడానికి అలా కొన్ని కొన్ని గిన్నెల్ని కలపకుండా అలా వాడుతూ ఉంటానన్నమాట. ఫైనల్గా అయితే అన్నం అయితే కుక్ అయిపోయింది చూడండి. 80% నీట్గా చక్కగా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో నేను బెల్లం లిక్విడ్ ఫామ్ అయినటువంటి బెల్లం వాటర్ని అయితే ఈ విధంగా పోసుకుంటున్నాను. పోసుకున్న తర్వాత కలుపుకోవాలండి. స్వీట్ అనేది చూసుకుని యాడ్ చేసుకోవాలి. అంటే కొంతమంది ఎక్కువ స్వీటు, కొంతమంది తక్కువ స్వీట్ అలా తీసుకుంటారు కాబట్టి స్వీట్ రైస్లో స్వీట్ అనేది కొంచెం చూసి యాడ్ చేసుకుంటే బెటరు. నేను ఇందులో ఎటువంటి షుగర్ని యాడ్ చేయట్లేదు. అండ్ నెయ్యి మాత్రం ఫైనల్లో నెయ్యి అయితే కొంచెం లైట్గా వేసుకున్నాను. సో ఈ Sunday చాలా స్పెషల్ డే, ఎందుకంటే మేము ఈ Sunday ఇప్పుడనే కాదండి, ప్రతి శ్రావణ మాసంలో తప్పనిసరిగా ముత్యాలమ్మ తల్లికి బోనము ఒక కోడిని అయితే కోసుకొని వస్తామన్నమాట. సో ఈసారి కూడా మేమైతే బోనం పెట్టాము అండ్ కోడిని కూడా కోసుకొని వచ్చాము. సో అంతకంటే ముందు మేము టెంపుల్కి వెళ్ళే కంటే ముందు మా ఇంట్లో కంపల్సరిగా ఒక చిన్న ఏమంటారు దాన్ని, ఒక చిన్న మొక్కు అనేది చేస్తాము. ఏంటి అంటే ఇక్కడ మీకు జెండాలు కనిపిస్తున్నాయి కదా, సో జెండా పండగ కూడా మేము శ్రావణ మాసంలో చేసుకుంటాము. సో బంజారాస్ చాలామందికి జెండా పండుగ అంటే ఐడియా ఉండొచ్చు. ఏంటి అంటే కడావు అని అంటారు. సో అలా మేము కూడా ఇయర్లీ వన్స్ తప్పనిసరిగా కడావ్ అనే ప్రోగ్రామ్ అయితే ఖచ్చితంగా చేస్తామండి. ఇక్కడ జెండాలు కనిపిస్తున్నాయి కదా, సో ఆ జెండాల పేర్లు ఏంటి అంటే మా కులదేవత అయినటువంటి మేరమ్మ తల్లి, సేవాబాయి అంటారన్నమాట. సో ఆ రెండు ఆ దేవుళ్ళకు సంబంధించినటువంటి జెండాలు ఇక్కడ సేమ్ బోనాన్ని సమర్పించి ఆ మేకపోతునైతే కట్ చేస్తామన్నమాట. అలా ఆ జెండా పండుగనైతే చాలా బాగా జరుపుకుంటాము. సో నేను ఈసారి అది ఆ వీడియోనైతే నేను షూట్ చేయలేదండి. సో నెక్స్ట్ టైం అయితే నేను 100కి 100% అయితే ట్రై చేస్తాను తప్పనిసరిగా ఆ వీడియో కూడా షూట్ చేసి మా బంజారాస్లో కడావ్ ఫెస్టివల్ అంటే మేము ఇక్కడ కొత్తగూడెంలో ఉంటాం కాబట్టి ఈ కల్చర్లో మేము కొత్తగూడెంలో కడావ్ పండుగ ఎలా సెలబ్రేట్ చేస్తామన్నది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆ దృశ్యాలు అలా చూస్తూ ఉండిపోవచ్చు అన్నమాట, అంత బాగా అనిపిస్తుంది ఆ ఫెస్టివల్ జరుపుకుంటున్నప్పుడు. సో ఇంట్లో చెప్పడం మర్చిపోయాను యాక్చువల్గా, ఇంకో ఆ కడావుకు సంబంధించిన ఒక వీడియో అయితే ఉంది. ఏంటి అంటే మొక్కుకునేటప్పుడు ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. బట్ మా సార్ అయితే ఒక కుకింగ్ వీడియో అయితే చేశారు. ఆ వీడియో నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా కానీ నాకు అంత టైం, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అంత టైం లేక ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. బట్ ఒకరోజు అయితే, ఒక రోజు కాదు, ఈ మేబీ రేపు కానీ ఎల్లుండి కానీ ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫైనల్గా అయితే మేము బోనం తీసుకున్నాము, బోనం ఎత్తుకున్నాను. ఎత్తుకొని ఇప్పుడైతే మనము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో వీళ్ళు వచ్చేసి మా కింద ఉన్న వాళ్ళు అన్నమాట. వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాము. ఇప్పుడు మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చూసారా, ఒక కోడిని నేనైతే స్వీట్ రైస్ చీర, అమ్మవారికి చీర పెడదామనే ఉద్దేశంతో అమ్మవారికి ఒక చీర, తర్వాత కొబ్బరికాయలు అవి తీసుకొని వెళ్తున్నాము. దర్శనం చాలా బాగుంది. పూజారి గారు కూడా పూజ చాలా స్పెషల్గా చేశారన్నమాట. సో చూపిస్తాను, ఆ వీడియో కూడా చూపిస్తాను. సో మేము వస్తున్న గల్లీలో, మా గల్లీ స్టార్టింగ్లోనే బొడ్రాయి తల్లి ఉంటుందన్నమాట. ఈ బొడ్రాయిని 2 ఇయర్స్ అవుతుంది ప్రతిష్టాపన చేసి. రీసెంట్గా 2 ఇయర్స్ బ్యాక్ ప్రతిష్టాపన చేశారు. ఇంతకుముందు ఊర్లో లేదన్నమాట. ఆ 2 ఇయర్స్ బ్యాక్ అయితే ప్రతిష్టాపన చేశారు. సో ఫైనల్గా అయితే ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి వచ్చేసాము. ముత్యాలమ్మ టెంపుల్ కూడా బొడ్రాయి అమ్మవారిని ప్రతిష్టాపన చేసేటప్పుడు ఇక్కడ ఈ టెంపుల్ డెవలప్మెంట్ చేశారండి. ఇంతకుముందు అమ్మవారు ఏ విధంగా అయితే వెలిసారో అలా ఉన్నారన్నమాట. ఆ తర్వాత బొడ్రాయిని ప్రతిష్టాపన చేసేటప్పుడు అమ్మవారి విగ్రహాన్ని కూడా ప్రతిష్టాపన చేశారు. సో ఇక్కడ చూశారు కదా, సో ఇది స్టార్టింగ్లో ఒరిజినల్ విగ్రహం అన్నమాట ఇక్కడ. సో ఆ తర్వాత మొన్న 2 ఇయర్స్ బ్యాక్ మాత్రము విగ్రహము, వేరే విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టారు. స్వయంగా ఒక అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు అంత బాగుంటుందండి విగ్రహము. అండ్ టెంపుల్ని కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. నిజంగా ఈ టెంపుల్ పట్ల అంటే కొంతమంది అన్నయ్య వాళ్లకు, అంటే మాకు తెలిసిన అన్నయ్యే చాలా బాగా ఈ టెంపుల్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ అవి కానీ చాలా బాగా చేస్తాడన్నమాట. సో అన్నయ్యకు మా అందరి తరపున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. నిజంగా ఎవరికో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటేనే ఆ డెవలప్మెంట్ అనేది అవుతుంది. సో అన్నయ్యకి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. ఇంకొకటి ఏంటంటే అన్నయ్య వాళ్ళ ఇల్లు కూడా గుడికి ఆపోజిట్ ఉంటుందన్నమాట. సో తను చాలా అదృష్టవంతుడు, అన్ని దగ్గరుండి చేస్తున్నాడు, చాలా అదృష్టవంతుడు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము తెచ్చినటువంటి చీర కూడా అమ్మవారికి సమర్పించుకున్నాము. అయ్యగారు చాలా బాగా పూజ చేశారు. అండ్ మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా నాకు తెలిసి శ్రావణ మాసంలో బోనాలు ఆల్మోస్ట్ చాలామంది ఏదో ఒక డే అయితే సమర్పించి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అమ్మవారికి అయితే బోనం అయితే తప్పనిసరిగా సమర్పిస్తారు. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. నేను తీసుకెళ్ళినటువంటి స్వీట్ రైస్ ప్రసాదం తిన్నాను. అండ్ పులిహోర అక్కడ ప్రసాదం పెట్టారన్నమాట, ఆ ప్రసాదం కూడా తిన్నాము. పులిహోర కూడా చాలా బాగుంది. ఏం పులిహోర అంటే అది చింతపండు పులిహోర అన్నమాట. అండ్ ఆ పులిహోర కొంచెము ఎనర్జీ కోసము తినేసాం కదా. ఇక వంట అయితే స్టార్ట్ చేసేసాను. సో ఒకవైపు ఫ్రై, ఒకవైపు కూర, ఒకవైపు వైట్ రైస్. యాక్చువల్గా బాబు ఫ్రైడ్ రైస్ చేయమన్నాడు, అంటే బగారా రైస్ లాంటిది ఏమైనా చేయమన్నాడులే, కానీ నేను మార్నింగే రైస్ నానబెట్టి వెళ్ళాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కొంచెం టైం అవుతుంది, ఆకలి వేస్తూ ఉంటుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా కుక్ అయిపోతుందనే ఉద్దేశంతో ఆల్రెడీ నేను రైస్ వాష్ చేసి పెట్టాను. సో దానివల్ల వాడికైతే నేను ఆ రైస్ ప్రిపేర్ చేయలే, మేబీ కుదిరితే సాయంత్రం అయితే చేద్దామని చెప్పాను అన్నమాట. సో ఫైనల్గా కుకింగ్ కూడా అయిపోయింది. చూసారుగా, ఫ్రై కూర కొంచెం మా వారు సూపి సూపిగా ఇష్టపడతారన్నమాట కర్రీ. సో దానికోసమని నేనైతే సూపి సూపిగా చేశాను. సో ఫైనల్గా అయితే ఈ ప్రోగ్రాము ఇంతటితో అయితే నేను క్లోజ్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మేమంతా హ్యాపీగా, వాడు అలిగాడు, <laughs> ఇప్పుడైతే హ్యాపీగా కూర్చొని భోజనం చేసేస్తాం. మీరు కూడా సండేని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇంత ఓపిక చూసినందుకు thank you for watching. Bye.